Hi friends, welcome back to my channel. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు వైద్యుని లౌక్యం. ఆనందగిరి పశ్చిమ కనుమలలోని ప్రకృతి రమణీయత నిండిన కుగ్రామం. ఆ గ్రామంలోని ప్రజలు ఎక్కువ మంది నిరక్షరాస్యులు, అమాయకులు. కనువిందు చేసే పరిసరాలతో పాటు అరుదైన వనమూలికలు దొరికే అవకాశం ఉండటంతో చరకనాథుడు అనే ఆయుర్వేద వైద్యుడు ఆనందగిరిలో స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. ఎన్నో క్లిష్టమైన జబ్బులను కూడా అతి సులువుగా తగ్గిస్తూ త్వరలోనే మంచి వైద్యునిగా పేరు తెచ్చుకున్నాడు. దూర ప్రాంతాల ప్రజలు కూడా వైద్యం కోసం తన వద్దకు వచ్చేవారు. అభిరాముడు అనే యువకుడు వైద్య విద్యను నేర్చుకోవాలన్న మక్కువతో చరకనాథుడి వద్ద శిష్యునిగా చేరాడు. మందుల తయారీ, రోగులకు చరకనాథుడు సూచించే మందులను గుర్తుంచుకోవడం అభిరాముడి దినచర్యగా ఉండేది. అంతేగాక తన గురువు రోగులతో వ్యవహరించే పద్ధతిని కూడా పరిశీలించేవాడు. ఓ రోజు ఉదయాన జమీందారు వేమవర్మ వైద్యశాలకు విచ్చేశాడు. ఆయన ఆరోగ్య సమస్యలను చరకనాథుడికి పూర్తిగా వివరించాడు. వేమవర్మకు దీర్ఘకాలంగా చర్మవ్యాధి ఉంది. చాలా కాలంగా అది సాధారణ స్థాయిలోనే ఉండటంతో ఆయన దానిపై దృష్టి పెట్టలేదు. కానీ ఇటీవల అది శరీరమంతా పాకటంతో పాటు ఇతర సమస్యలను సృష్టించసాగింది. దాంతో ఇక వైద్యశాలకు రాక తప్పలేదు. చరకనాథుడు అతడి చర్మాన్ని పరిశీలించి పైపూతగా ఆకుపసరునిస్తూ, వేమవర్మ గారు, మీకు ఇంకా కొన్ని మందులు అవసరం. అయితే అవి నా దగ్గర లేవు. అవి తయారు చేసేందుకు తగిన మూలికలు ఈ ప్రాంతంలో లభించవు. నీలగిరి కొండల్లోని ఉదక మండలంలో ఉన్న మణికాంతుడనే వైద్య ప్రముఖుడి వద్ద లభిస్తాయి. ఇది సులువుగా తగ్గే వ్యాధి కాదు, సమయం పడుతుంది అన్నాడు. ఆ మందులు ఎక్కడున్నా తక్షణమే తెప్పిస్తాను. వాటి వివరాలు నాకు వ్రాసి ఇవ్వండి ఆతృతగా అడిగాడు వేమవర్మ. చరకనాథుడు మందుల వివరాలను ఒక తాటాకుపై గంటంతో వ్రాసి ఇచ్చాడు. దానిని తీసుకుని వెళ్ళబోతూ వైద్య రుసుముగా కొంత పైకాన్ని తీసి ఇవ్వబోయాడు వేమవర్మ. గ్రామానికే మకుటం లాంటి మీరు వైద్యశాలకు రావటమే ఆనందదాయకం. వైద్య రుసుము ఇచ్చి మమ్మల్ని రుణగ్రస్తుల్ని చేయకండి అంటూ ఆ పైకాన్ని సున్నితంగా తిరస్కరించాడు. సంతోషభరితుడైన వేమవర్మ చరకనాథుడి భుజం తట్టి ఇంటికి బయలుదేరాడు. అదే రోజు సాయంత్రం సంజీవుడు అనే రైతు కూలీ తీవ్రమైన ఉదర వ్యాధితో వైద్యశాలకు వచ్చాడు. బాధతో పొట్ట చేత్తో పట్టుకొని మెలికలు తిరిగిపోతున్నాడు. అతన్ని వెంటనే ఓ చెక్క బల్లపై పడుకోబెట్టి పొట్టపై లేపనం పట్టి వేశాడు చరకనాథుడు. అభిరాముని పురమాయించి అప్పటికప్పుడు మహాప్రాణ కషాయం తయారు చేయించి తాపించాడు. కొంచెం సేపటికే నొప్పి తగ్గుముఖం పట్టి సంజీవుడు తేరుకున్నాడు. మరొక గంటకు పూర్తి స్వస్థత చేకూరింది.
నీ కడుపు నొప్పి పూర్తిగా మాయమట్లే. తిరిగి వచ్చేందుకు సాహసించొద్దు. మరి ఎలాంటి ఇబ్బంది కలిగినా మొహమాట పడక ఇక్కడికి వచ్చేయి నమస్కరిస్తోన్న సంజీవుని వారిస్తూ చెప్పాడు చరకనాథుడు. సంజీవుడు తన జేబులోని స్వల్ప పైకాన్ని తీసి అందించాడు. ఆయన దానిని ఆనందంగా స్వీకరించి సంజీవుని సాగనంపాడు. రెండు సంఘటనలు పరస్పర విరుద్ధంగా తోచాయి అభిరాముడికి. ధనికుడికి ఉచితంగా, బీదవానికి పైకం తీసుకుని వైద్యం చేయడం సమంజసం అనిపించలేదు. ఎంత ఆలోచించినా గురువుగారి ఆంతర్యమేమిటో బోధపడలేదు. ఆ రాత్రి కలత నిద్రపోయాడు. మరుసటి రోజు ఉదయం తన సందేహానికి నివృత్తి దొరకకుంటే స్వాంతన లభించదని భావించాడు. నే నేరుగా చరకనాథుడినే నిన్నటి నుంచి నన్నొక సందేహం పీడిస్తూ ఉంది, అడగమంటారా అని ప్రశ్నించాడు. నిరభ్యంతరంగా సందేహమే జ్ఞానానికి మూలం. శిష్యుని సందేహ నివృత్తి గురువు కర్తవ్యం. ప్రశ్నించు నవ్వుతూ అన్నాడు చరకనాథుడు. గురువు చెప్పిందంతా విన్న అభిరాముడు, వేమవరముకు వచ్చిన వ్యా చర్మవ్యాధి తీవ్రమైనది. దానికి తగిన మందులు మన వద్ద లేవు. రుసుము తీసుకుంటే డబ్బులు తీసుకొని కూడా ఔషధాలు ఇవ్వలేదని భావిస్తాడు. పైగా అతను అహంకారి. మన పట్ల ప్రజల్లో దుష్ప్రచారం చేస్తాడు. అందుకే అతని సొమ్మును తిరస్కరించ తిరస్కరించాను. మరి బీదవాడైన సంజీవుని వద్ద సొమ్ము తీసుకోకపోవడం సరైనదేనా అని అడిగాడు. సంజీవుడు కష్టజీవి. మనం అతని దగ్గర పైకం తీసుకోకుంటే చిన్నతనంగా భావిస్తాడు. అతను ఏదీ ఉచితంగా కోరడు. తానే కాదు, ఇక్కడి ప్రజలంతా దాదాపు అలాంటి వారే. దాంతో అతన్ని సంతృప్తిపరిచేందుకు కాస్త రుసుము తీసుకొని దానికి ఎన్నో రెట్లు విలువైన ఔషధాలు ఉచితంగా ఇవ్వడం జరిగింది. మనం ఇక్కడ స్థిరంగా ఉండి ప్రజలను పూర్తి ఆరోగ్యవంతులుగా మార్చాలంటే ఈ మాత్రం లౌక్యం తప్పదు అని వివరించాడు చరకనాథుడు. గురువుగారి లౌక్యానికి అచ్చురు పొందిన అభిరాముడు వైద్య జ్ఞానంతో పాటు చక్కటి వ్యవహార శైలిని అలవర్చుకున్నాడు. కథ సమాప్తం. కథను లైక్ చేయండి. Thank you. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు మహామల్లు. శంభావతి నగరాన్ని శంబలుడనే రాజు పరిపాలన చేసేవాడు. ఆయన ఆస్థానంలో గొప్ప గొప్ప మల్లులు, వీరులు గల పరివారం ఉండేది. ఒకప్పుడు మహామల్లుడనే ఒక గొప్ప వస్తాదు శంబలుని ఆస్థానానికి వేంచేశాడు. ఆయన దేశ దేశాలలో ఎంతోమంది మల్లులను గెలిచి ఘనమైన బిరుదులు, పతకాలు పొందినవాడు. నన్ను ప్రపంచంలో ఎవ్వరూ జయించలేరు అని చేతికి తోడా వేసుకున్నటువంటి మొనగాడు. మహామల్లు నేరుగా శంబల మహారాజు వద్దకు వెళ్ళి, మీ ఆస్థానంలో నన్ను గెలిచే వాళ్ళెవరైనా ఉన్నారా? ఉంటే సరి, లేకపోతే మీరు ఓడిపోయినట్లు ఒప్పుకొని నాకు బిరుదు పత్రం ఇప్పించండి అని సవాలు చేశాడు.
అందరూ తెల్లబోయారు. ఏమి చెప్పనో రాజుకు తోచింది కాదు. వెంటనే మంత్రి లేచి, దీనికేమున్నది ప్రభు, మన ఆస్థానంలో ఉంటూ ఉండే చండ ప్రచండ దోర్దండ గుండు మల్లుగారికి ఈ లోకంలో సాటి ఎవరు? వారు ఇప్పుడు ఊరికి వెళ్ళి ఉన్నారు. ఎల్లుండి పాటికి రానే వస్తారు. వస్తూనే ఈ మహామల్లు గారికి బదులు చెప్పను చెబుతారు అన్నాడు. వెంటనే మహామల్లుకు సమస్త మర్యాదలతోనూ చక్కటి బస ఏర్పరచబడింది. మహామల్లు బసలో కూర్చున్నాడే గాని మంత్రి మాటలు విన్నప్పటి నుంచి మనస్సు అదొకలాగా మారిపోయింది. అతడు పరిచారకులను చేరబిలిచి ఆ గుండు మల్లు గురించి బోగట్టాలు అడిగాడు ఆత్రంతో. అందుకు పరిచారకులు, ఆయన ఇక్కడి మల్లులందరికీ గురువు. వారు యోగ సాధనలో ఉంటారు. తగినంత పని కలిగి ఇక ఆస్థానం పేరు పోతుందేమో అనే సమయం వస్తే తప్ప సామాన్యంగా బయటికే రారు అని చెప్పారు. మరునాడు మహామల్లు బసకు సమీపంలోనే ఒక ప్రత్యేక భవనం నిర్మించారు. దానికి ఒక బ్రహ్మాండమైన సింహద్వారం అమర్చారు. ఇది చూసి ఆశ్చర్యపడి ఏమిటి అది అని అడిగాడు మహామల్లు. అందుకు సేవకులు, మా గుండుమల్లు గారు దయచేస్తారు. వారు సామాన్యులా, మామూలు గుమ్మం సరిపోదు వారికి, అందుకని ఆ సింహద్వారము ఆ భవనమును అని బదులు చెప్పారు. ఇల్లు కట్టే పని వాళ్ళతో మేస్త్రి, అరే బాగా గట్టిగా దిమ్మ దిమ్మస కట్టండి, మన గుండుమల్లు గారు అడుగులు వేశారంటే నేల దిగబడిపోయి గోతులు పడుతుంది సుమా అంటూ హెచ్చరింపసాగాడు. మల్లు చూస్తుండగానే గంగాళాలతోనూ బండ్లతోనూ వెన్న, బాదం పప్పులు, వస్తా వస్తాదులు, తినే పదార్థాలు వచ్చి పడుతున్నాయి. ఈ అట్టహాసమంతా పరిశీలనగా కనిపెట్టుతూనే ఉన్నాడు మహామల్లు. ఆ మరునాడు గుండుమల్లు గారు ఈ కొత్త భవనంలో దిగుతారని నగరమంతటా మారుమోగింది. అన్నట్లుగానే మరుసటి ఉదయానికల్లా ఇరవై ఎనిమిది గుర్రాలు లాగేటటువంటి ఒక చిత్రమైన వాహనం వచ్చి భవనం వాకిట నిలిచింది. పరివారమంతా చండ ప్రచండ దర్దండ గుండు మల్లుగారికి జై అంటూ పెద్దగా ఘోష పెట్టారు. మల్లుగారికి స్వాగతం ఇవ్వటానికని మహారాజు గారు స్వయంగా ఆ వాహనం వద్దకు వచ్చారు. మహామల్లు గారికి గుండుమల్లు గారికి పరిచయం చేద్దామని మంత్రి అయిన బసకు ఆయన బసకు వెళ్ళి చూచాడు. ఏమున్నది అక్కడ, బస ఖాళీ. బిరుదులు వహించిన ఆ మల్లుగారు ఎప్పుడో మాయమయ్యారో ఎవళ్లకు తెలియనే తెలియదు. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Hi friends, welcome back to my channel. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు గుణమణి. రెండు వందల సంవత్సరాలకు పూర్వం మైసూర్ ప్రాంతంలోని నిజగల్లు అనే ఒక చిన్న రాజ్యం ఉండేది.
ఆ రాజ్యానికి ప్రభువు రామరస నాయకుడు. ఆయన గొప్ప వీరుడు, మంచి మనస్సు కలవాడును. పట్టపురాణి పేరు లకుమవ్వ. రాజు సమస్తమైన వైభవాలతోనూ తులతూగుతూ ఉండేవాడు. కానీ ఒక్కటే లోపం, పెండ్లి అయి పదేండ్లయినా సంతతి కలగలేదు. రాజు చేయని పూజలు లేవు, రాజు నో రాణి నోచని నోములు లేవు. ఎంత చేసినా ఫలితం లేకపోయింది. లకుమవ్వ మనస్సు చాలా కింద పడింది కించపడింది. ఏమి రాజ్యమన్న తరువాత యువరాజు ఉండాలి కదా, ఉన్నప్పుడే పరిపాలన సవ్యంగా సాగిపోతుంది, లేకుంటే అంతా అరాచకమే. కనుక ఆమె ఆమె తీవ్రమైన ఆలోచనలో పడింది. ఆలోచించగా ఆలోచించగా ఆమెకు ఒక్కటి చక్కటి ఉపాయం తట్టింది. వెంటనే ఆమె తన దగ్గర బంధువైన ఒక సుందరికి కబురు పంపి రప్పించి తనకు సహచరానిగా పెట్టుకున్నది. ఆమె చక్కని చుక్క, సుగుణాల రాణి, పేరు గిరిజవ్వ. ఈ గిరిజవ్వను గురించి పట్టపురాణి లకుమవ్వకు భర్తకు ఎంతగానో చెప్పి ఆమెను పరిణయమాడవలసిందని కోరింది. మొదట రాజు ఈ సలహాకు ఇష్టపడలేదు. కానీ లకుమవ్వ పదే పదే వేడుకోగా ఎలా అయితేనేం గిరిజవ్వను రాణిగా చేసుకోవడానికి సమ్మతించాడు. గిరిజవ్వను రాజు పెళ్లి చేసుకోవడంతో లకుమవ్వ సంకల్పం చాలా వరకు నెరవేరింది. అయితే గిరిజవ్వకు పెళ్లి కావటంతోనే ఆమె తల్లి లేనిపోని పెత్తనం కల్పించుకోసాగింది. లకుమవ్వ మాట చెల్లనీయక, నీపైనే రాజుకు ఎక్కువ ఇష్టం కనుక ఆమె పైన అధికారం చెలాయించి నీ పంతం నెగ్గించుకుంటూ ఉండు అంటూ దుర్బోధలు చేస్తూ వచ్చింది. తల్లి ఎంత నూరిపోసినా ఉత్తమురాలైన గిరిజవ్వలో ఏమీ మార్పు రాలేదు. ఆమె తనను చేరదీసి రాణిగా చేసినందుకు పట్టపురాణి పట్ల కృతజ్ఞత చూపిందే కాని అక్కకు తృణీకరించటానికి ఎంత మాత్రమూ ఒప్పుకోలేదు. అది ఆమె తల్లికి ఇష్టమే అనిపి కష్టమే అనిపించింది. ఎలాగైతేనేం అదృష్టం పండి రెండేళ్ల కల్లా గిరిజవ్వకు ఒక మగ శిశువు కలిగాడు. రాజు, రాజ్యంలోని ప్రజ అందరికంటే ముఖ్యంగా లకుమవ్వ చెప్పలేని సంతోషం పొందారు. ఉత్సవాలు చేశారు. ఇలా ఉండగా గిరిజవ్వకు కస్తూరి నాయకుడు అని ఒక తమ్ముడున్నాడు. వాడొక దుష్టుడు, పైగా పరమ మూర్ఖుడు. వాడికి చెడ్డ వాళ్ళతో స్నేహం. గిరిజకు ఎప్పుడైతే పెళ్లి అయిందో నాటి నుంచి వాడు కోటలోనే ఉంటూ వచ్చాడు. అందుకు తోడు రాణిగారి తమ్ముడైనందుకు ఆస్థానంలో మంచి పదవి, అధికారం కూడా లభించినాయి. అయితే ఒకనాడు అకస్మాత్తుగా శత్రు సైనికులు కోటలోకి విచ్చేశారు. దీనికి కారకుడెవరు? కస్తూరి నాయకుడే. వాడు శత్రువులతో కూడి వాళ్ళ సహాయంతో బావమరిదిని తొలగించి నిజగల్లు సింహాసనం తనే ఆక్రమించాలని ఆశించాడు. మనసు లోపల ఈ ఆశ పెట్టుకొని పైకి మాత్రం బావమరిదితో ఎంతో ఇష్టాగోష్ఠిగా నమ్మకంగా ఉంటున్నాడు. కస్తూరి నాయకుని నమ్మి వానిని రాజ్యానికి సేనానాయకుడిగా నియమించాడు రాజు.
సేనాని పదవి రావటంతో కస్తూరి నాయకుడికి పరిస్థితులు మరీ అనుకూలంగా అమరిపోయినాయి. శత్రువర్గానికి చెందిన పొరుగురాజులతో కుట్ర చేసి కస్తూరి నాయకుడు ఫలానా రోజున రాత్రివేళ దా దాడి వెడలి రండి, నేను కోట ద్వారాలు తెరిచి ఉంచే ఏర్పాటు చేస్తాను అని చెప్పాడు. కస్తూరి నాయకుడు చెప్పినట్లుగానే రాత్రి సమయాన శత్రు దళాధిపతి సులువుగా కోటలో చొరబడ్డాడు. కపటి అయిన కస్తూరి నాయకుడు శత్రువులతో యుద్ధం చేస్తున్నట్లు నటించాడు. కానీ త్వరలోనే వాడు చేసిన కుట్ర వెల్లడైపోయింది. పాపం ఆ యుద్ధంలో రామరస నాయకుడు వీరమరణం పొందాడు. నిజగల్లు రాజ్యం శత్రువుల వశమైపోయింది. కస్తూరి నాయకుడు తనను నిజగల్లు రాజుగా చేయమని శత్రురాజును కోరబోయాడు. అయితే ఇప్పుడు గిరిజవ్వ అద్భుత సౌందర్యం చూసిన ఆ దళాధిపతి ఒక కొత్త షరతు పెట్టాడు. గిరిజవ్వ నన్ను పెళ్లాడితే ఆమెకు పుట్టే బిడ్డను రాజుగా చేసి నిన్ను ప్రతినిధిగా చేస్తాను అని, లేకుంటే నీకు లేదు ఆమెకు లేదు అని బెదిరించాడు కూడాను. చేసేది లేక అప్పటికి సరే అని తల ఊపాడు కస్తూరి నాయకుడు. పోయి గిరిజవ్వ ఉద్దేశం తెలుసుకుందామని ఇద్దరూ కలిసి ఆమె వద్దకు వెళ్ళారు. దళాధిపతి తన ఉద్దేశం ఆమెకు చెప్పి జవాబు కోరాడు. మా తమ్ముడు ఒప్పుకుంటే నాకు అభ్యంతరం లేదు అన్నదామె. ఏమీ సంశయించకుండా వెంటనే కస్తూరి నాయకుడు నాకు సమ్మతించమే, సమ్మతించక విధి లేదు అన్నాడు. అప్పుడామె ఒకే ఒక కోరిక కోరుతున్నది. మా కులాచారం ప్రకారం పెళ్లికి ముందు నేను నా తమ్ముడు ఊరేగింపు చేసి రావాలి అన్నది. ఈ వింత కోరికకు అక్కడి అందరూ ఆశ్చర్యపోయారు. దళాధిపతి సరే అన్నాడు. ఊరేగింపు జరగడానికి తగిన ఏర్పాట్లు చేశారు. ఈ సంగతి అంతా తెలిసిన లకుమవ్వ వచ్చి దళాధిపతిని పెళ్లాడవద్దు సుమా అని హితవు చెప్పబోయింది. కానీ గిరిజవ్వ చెవిని పెట్టలేదు. అలా మాట మన్నించకపోవటం అక్క యందు భక్తి లేక కాదు, ఒక గొప్ప ఉద్దేశం నెరవేర్చేటందుకే. ఊరేగింపు సమయాన గిరిజవ్వ తన బిడ్డను అక్కగారైన లక్కుమవ్వకు అప్పగింత పెట్టి, అక్క ఈ బిడ్డ నీది అంటూ ఆఖరు మాటలు చెప్పి తన మానాన తను వెళ్ళింది. గిరిజవ్వ కోరిక ప్రకారం గొప్ప ఊరేగింపు సాగింది. ఒక పక్క నుంచి కస్తూరి నాయకుడిది, మరో పక్క నుంచి గిరిజవ్వది. కట్ట కడపట నిజగల్లు నగర మధ్య మందు గల ఎత్తైన బండరాయి పైన ఇద్దరూ కలుసుకున్నారు. అక్కడ గిరిజవ్వ తమ్ముడికి హారత ఇచ్చి, తమ్ముడు నీ వల్ల కదా నాకు ఇంతటి మహాపదవి వచ్చింది అనేసరికి వాడు నిజమేనని పొంగిపోయాడు. మరుక్షణమందే ఆమె శక్తి రూపం దాల్చి ఉగ్రురాలై, ద్రోహి, నా వల్ల నా వెంట వచ్చిన నీ వల్ల రామరసనాయకుని ఇల్లు కూలిపోయింది. మన ఇద్దరి వల్ల రెండు వంశాలకు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాల తీరని అపకీర్తి వచ్చింది. మన వంటి మహాపాపులు ఇంకా జీవించి ఉండటం భూమాతకు భారం అంటూ ఆవేశంతో తమ్ముడిని కౌగిలించుకొని ఎత్తైన శిఖరం మీద నుంచి కిందికి దూకేసింది.
పడి పడటంతోనే మారు మాట లేకుండా రెండు ప్రాణాలు ఈ లోకం విడిచిపోయినాయి. గుణమణి పూజ్యురాలు అని పేరు పొందిన గిరిజవ్వ బలి అయిన ఆ చోటున ఒక గ్రామం వెలిసి నేటికి నిలిచి ఉన్నది. కథ సమాప్తం. కథను నచ్చితే లైక్ చేయండి. Thank you. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు నాది గడ్డం. అనగనగా ఒక ఊరిలో ఇద్దరు స్నేహితులు. వాళ్ళిద్దరూ బాగా వ్యాపారం చేసి డబ్బు కూడబెడుతున్న వాళ్ళే. అయితే మొదటివాడు కొంచెం ఖర్చు మనిషి, రెండో వాడికి ఎంత వచ్చినా ఇంకా రావాలి అనే కాంక్ష ఎక్కువ. మొదటివాడుకు నున్నటి గుండు, రెండోవాడు ఏ కారణం వల్లనో గడ్డం పెంచాడు. ఒక రోజున ఇద్దరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉండగా మొదటివాడు, నేస్తం, ఇన్నాళ్ళయ్యే నీ ఎదుట అననే లేదు, కానీ నీ గడ్డం చూస్తే ఎంతో ముచ్చట వేస్తుంది. ఇంతవరకు నన్నెన్నో గడ్డాలు చూసుకుంటూ వస్తున్నా, నీ గడ్డం లాంటి గడ్డం మటుకు మన దేశంలో లేదంటే నమ్ము అన్నాడు. ఇందుకు రెండోవాడు మురిసిపోతూ, అవును మిత్రమా, అందరూ ఇలాగే అంటున్నారు. అంతేకాదు, ఎంతోమంది నా గడ్డం మీద కన్ను వేశారు కూడాను. అవకాశం దొరికితే వాళ్ళు కొనివేద్దామని కూడా ఉన్నారు అని చెబుతూ తన గడ్డంలోకి కుడి చేతి ఐదు వేళ్ళు పోనిచ్చి ఉత్సాహంతో నిమరుజొచ్చాడు. ఈ మాట వినగానే మొదటివాడు ఆత్రంతో, ఎవడో ఎందుకు, నేనే కొంటా, ఎంతో చెప్పు అన్నాడు. ధనాశ గల రెండవ వాడికి మనస్సులో అనేకమైన ఊహలు ఒక్కసారిగా పరుగులెత్తినాయి. అప్రయత్నంగా మాట వరుసకు ఇలా అనేశాడు, అయితే ఒక వెయ్యి మొహరీలు ఇయ్యి చూద్దాం. ఓ దానికేం, తప్పకుండా తీసుకో. ఇంకా నువ్వెంత గొప్ప వెల కోరతావోననుకున్నాను నేను అంటూ గభీమని జేబులోంచి తీసి కొంత సొమ్ము భయానా ఇచ్చాడు మొదటివాడు. ఇందుకు రెండోవాడు బిత్తరపోయాడు. మొదటివాడు ఒకే షరతు షరతు పెడుతూ, అబ్బాయి, ఇంతటి నుంచి ఆ గడ్డం నాది. అయితే నీ సొమ్ము నీకు పూర్తిగా చెల్లించి నా గడ్డం నేను తీసుకునే వరకు దాన్ని నువ్వు జాగ్రత్తగా కాపాడవలసి ఉంటుంది. తెలిసిందా? నా గడ్డానికి నా ఇష్టప్రకారం తైలం రాయాలి. నేను చెప్పిన విధంగా దానిని కత్తిరిస్తూ ఉండాలి అని హెచ్చరించాడు. ఓస్, దీనికేముంది అంటూ రెండోవాడు వెంటనే దాని షరతును అంగీకరించాడు. వ్రాతపూర్వకంగా పత్రాలు రాసుకున్నారు. మొదటివాడు మళ్ళీ ఇంకొకసారి హెచ్చరించాడు. అబ్బాయి, ఇటు పైన ఎవరైనా ఆ గడ్డాన్ని చూసి బాగున్నది అని మెచ్చుకున్నట్లయితే వారితో నువ్వు, అయ్యా, ఈ గడ్డం నాది కాదండి, ఫలానా వారిది. ఆయన దీనిని వెల ఇచ్చి కొనేసుకున్నాడు. ఆయన కోసమే నేను దీనిని పోషిస్తూ వస్తున్నాను అని ఈ విధంగా చెప్పాలి, తెలిసిందా అన్నాడు.
సరే అని రెండోవాడు. మరునాటి నుంచి వేలాపాలా లేకుండా మొదటివాడు రెండోవాడి దగ్గరకు వస్తూ ఉండేవాడు. ఏం నేస్తం ఇలా వచ్చావు అని పలకరిస్తే, మరేం లేదు, నా గడ్డం ఎలా ఉందో చూసుకుపోదామని వచ్చా అనేవాడు. ఒక్కొక్కనాడు ఉరుములు ఉరుముతూ వచ్చి, ఇదేమిటయ్యా నా గడ్డమంతా నాశనం చేస్తున్నావే, నిగనిగలాడుతూ మెరిసిపోవలసిన నా గడ్డానికి చౌకబారు కొబ్బరి నూనె పట్టిస్తే ఎలా అనుకున్నావు? అయినా తీరు తెన్ను లేకుండా ఏమిటి దువ్వుకోవడం, బొత్తిగా నాగరికత అనేది లేకుండా అంటూ కసిరి కేకలు వేసేవాడు. ఇలా హయాం చెలాయించేసరికి రెండవ వాడికి ప్రాణం విసిగిపోయింది. స్నేహితుడి పోరు పడలేకపోయాడు. ఇద్దరికీ బెడిసింది. బాబు, నీకు పుణ్యం ఉంటుంది, ఏదో గడ్డి తిని ధనాశ చేత ముందు వెనకలు యోచించకుండా ఒప్పుకున్నాను. నా గడ్డం మళ్ళీ నాకిచ్చేయి, నీ డబ్బు నువ్వు తీసేసుకో అని ప్రాధేయపడ్డాడు. మొదటివాడు ఒప్పుకోలేదు. రెండోవాడు పోనీ నువ్విచ్చిన దానికి రెట్టింపు తీసుకో అన్నాడు. మొదటివాడు మాట మాట్లాడలేదు. రెండోవాడు ఎలా అయినా ఈ పీడ వదిలించుకుందామని నాలుగు వేలు ఇస్తా అన్నాడు. ఇదెంతవరకు పోతుందో చూద్దామని మొదటివాడు వేడుక చూస్తూ బెట్టుగానే ఉంటూ వచ్చాడు. రెండవ వాడికి ఏమీ తోచింది కాదు. గట్టి చిక్కుల్లో పడ్డాడు. ఇలా ఉండగా ఒకనాటి రాత్రి మొదటివాడు మామూలుగా వచ్చాడు. రెండవవాడు గాఢ నిద్రలో ఉన్నప్పటికీ సంశయించక మొండి చొరవతో గడ్డం పెట్టుకు లాగాడు. ఆశ్చర్యం, గడ్డం ఉన్నపళంగా వాడి చేతిలోకి ఊడి వచ్చేసింది. మొదటివాని గభీమని లేచి గోల చేసుకుంటూ న్యాయాధిపతి దగ్గరికి పోయి మొరపెట్టుకున్నాడు. తెలివిమంతుడైన అధికారి ఇద్దరి ఉద్దేశాలను క్షణాల్లో గ్రహించి వేశాడు. విచారణ జరిపాడు. గడ్డం నేను కొన్నాను, హక్కు నాది అనే ధీమాతో మొదటివాడు స్నేహితుడిని నానా హింసలు పెట్టడం, వాడు పెట్టే యాతనలు పడలేక రెండవ వాడు మాయాగడ్డం అంటించుకోవడం జరిగిందని వెల్లడైంది. మొదటివాడు అర్ధరాత్రప్పుడు పని కట్టుకు వెళ్ళి బలవంతాన లాక్కున్న గడ్డం తనే పట్టుకుపోవలసిందని, రెండవ దానికి ఆయన ఈయనవలసిన బాకీ గడ్డం ఖరీదు ఖర్చులతో సహా తక్షణమే రెండవ వాడికి చెల్లించవలసిందని న్యాయాధికారి తీర్పు చెప్పాడు. కథ సమాప్తం. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు సుఖినోభవంతు. బామ్మ, నీకు నాకంటే చింటూ అంటేనే ఎక్కువ ఇష్టం కదా అంటూ గారంగా బామ్మను వాటేసుకున్నాడు చిన్ను. అవేం మాటలురా చిన్ను, బాబాయి కొడుకు చింటూ ఎంతో నువ్వు అంతే నాకు. బామ్మ కమలమ్మ చిన్ను తల ప్రేమగా నిమిరింది. అయితే ఇక్కడికొచ్చి వారమైనా కాకుండా అప్పుడే బాబాయి వాళ్ళ ఊరికి ఎందుకు వెళ్ళిపోతానంటున్నావు నిలదీశాడు చిన్ను. బాబా, ఇది పల్లెటూరు కదరా, అక్కడ స్వచ్ఛమైన గాలికి నా ఉబ్బసం జబ్బు కాస్త అదుపులో ఉంటుందిరా చిన్ను అన్నది బామ్మ. అలాగైతే దీపావళి ఇంకా నాలుగు రోజులేగా ఉంది, పండగెళ్ళాక వెళ్ళొచ్చు కదా బామ్మ. చిన్ను పట్టు విడవలేదు.
అమ్మయ్యో, ఈ పట్నాల్లో దీపావళి అంటేనే నాకు గుండెదడ. నాకసలే ఊపిరి కూడా ఆడదురా చిన్నూ. అసలు విషయం చెప్పక తప్పలేదావిడకి. అదేంటి బామ్మ అలాగంటావు? బామ్మ మాటల్లో అంతరార్థం తెలియని చిన్ను విస్తుబోయాడు. నాకు తెలుసురా, దీపావళి అంటేనే పిల్లల పండగ. మీ కుర్రాళ్ళకి బోలెడు టపాకాయలు కాల్చాలని ఉంటుంది. మీ వయసుకు అది సహజమే గాని పసిపిల్లలు, ముసలివాళ్ళు, ఇంకా నాలాంటి రోగిష్టి వాళ్లకు మాత్రం దీపావళి అమావాస్య అంటే యముడి దర్శనం అయిపోతుందిరా నాన్న. చిన్నుకు ఏదో అర్థం అయ్యి అవనట్లుంది. అంటే మేము టపాకాయలు కాలిస్తే నీ ఆరోగ్యం చెడిపోతుందంటావు? ఒక్క నా ఆరోగ్యమే కాదు, క్రితంసారి దీపావళి సందట్లో పడి నువ్వు కూడా నువ్వు చూడలేదు గాని పక్కింటి ముసలాయనకు ఈ గంధకం పొడి వల్ల ఆగని టపాసుల గోల వల్ల ప్రాణం మీదికి వచ్చింది కదరా. మరి నరకాసుర వధ గురించి నువ్వే చెప్పావుగా. ఈ ఋతువులో వర్షాలు పడిన నేల మీద విపరీతంగా పెరిగిపోయి మనుషుల రక్తం జుర్రుకుని తాగే దోమాసురులనే రాక్షసులను అంతం చేసి మలేరియా వంటి జబ్బులు విజృంభించకుండా చేయడానికే మనం బాణాసంచా కాలుస్తామనేది ఈ పండగలోని అంతరార్థం కదా బామ్మ. అది నిజమేరా చిన్ను. మనం కాల్చే మతాబులు, చిచ్చుబుడ్లు లాంటి బాణాసంచా నుంచి వచ్చే గంధకం పొగ దోమలకు శత్రువే కాదనను. కానీ సరదా పేరుతో అత్యుత్సాహంతో చెవిలోని కర్ణభేరి బద్దలయ్యేంత శబ్ద కాలుష్యాన్ని, ధూమ కాలుష్యాన్ని పర్యావరణంలోకి వదులుతున్నామనేది మీ కుర్రకారు మర్చిపోతే ఎలాగరా నాన్న? బామ్మ ప్రశ్న మనవడిలో ఆలోచనను రేపింది. నువ్వు చెబుతున్నది నిజమేననిపిస్తోంది బామ్మ. అసలు ఈ వీధిలోకి ఆ కాంట్రాక్టర్ గారి అబ్బాయి వేణు వచ్చినప్పటి నుంచి తారాజువ్వల పోటీ, టపాసుల పోటీ మొదలైంది. దాంతో ఎంత కాలుస్తున్నామనేది కూడా చూసుకోకుండా ఏటా మేం పోటీలకు ఉరకలు వేస్తున్నాం. అందువల్ల మీ అమ్మానాన్నలకు అనవసరంగా బోలెడంత డబ్బు ఖర్చు అవడమే కాకుండా మీరు చేసుకునే టపాసుల పండగ ప్రమాదాల సంగతి అటుంచి ఎంతమందికి నష్టం కలిగిస్తుందో తెలుసా? గుండె జబ్బులతోనూ శ్వాసకోశ వ్యాధులతోనూ బాధపడే వాళ్ళు టపాసుల పొగ, శబ్దాల బీభత్సానికి ఎలా ఉక్కిరిబిక్కిరవుతున్నారో ఎప్పుడైనా గమనించారా? తన మాటలు మనవడి మనసు మీద ప్రభావం చూపిస్తాయని కమలమ్మకు తెలుసు. బామ్మ, ఒక్కటి మాత్రం నిజం. క్రితం దీపావళికి ఏడాది నిండని చెల్లాయి మాత్రం భయపడిపోయిందో ఏమో గాని తెల్లవార్లు ఒకటే ఏడుస్తుంటే నా మనసు నీరైపోయింది బామ్మ.
అవునా మరి? ఈ లోకంలోకి అడుగుపెట్టి ఎన్నాళ్ళో కాని ఆ పసిపిల్ల బయట ఏం జరుగుతుందో తెలియక బెదిరి బెదిరిపోయి గొంతు ఆర్చుకుపోయేలా ఏడుస్తూ మీ కమ్మని కరచుకుపోవడం చూసి అందరి కళ్ళు చెమర్చాయిరా. ఆ రోజు అర్ధరాత్రి దాటితే గాని పిల్ల నిద్రపోయింది కాదు. అలాగే ఇక ఎదురింట్లోని పెద్దాయన బక్క చిక్కి జవసత్వాలుడిపోయి టపాసుల హోరుకు తల్లడిల్లిపోయాడనుకో. మా గుండెలు తరుక్కుపోయాయిరా చిన్ను. చిన్నూకి బామ్మ ఎందుకలా అంటోందో పూర్తిగా అర్థమైంది. ఆయన కంటే కూడా నువ్వు మరీ ఊపిరాడక గిలగిల్లాడి ఉంటావు. అందుకేగా ఇప్పుడు వెళ్ళిపోతానంటున్నావు. పోనీలేరా, మళ్ళీ వచ్చే నెలలో వస్తానుగా. అదే కుదరదు బామ్మ. మీ అందరికంటే పర్యావరణాన్ని వాయు శబ్ద కాలుష్యాలతో నింపేసే మా పిల్లల ఇష్టమేం ముఖ్యం కాదు. అయినా కానీ మా పిల్లల ఇష్టం ఎవరికీ నష్టంగా కష్టంగా మారకూడదు. చిన్నూ మాటల్లోని దృఢ నిశ్చయానికి బామ్మ కళ్ళల్లో ఆనందం. అయితే ఇప్పుడేమంటావురా చిన్ను? ఏమీ తెలియనట్లే అడిగింది. ఈ పండగకి నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. ఈ వీధిలో నేనేగా పిల్లల లీడర్ని. ఏడో క్లాస్ చదువుతున్న ఈ చిన్నా ఆ మాత్రం మా పిల్లలకి నచ్చచెప్పుకోలేడా? ఈసారి దీపావళిని ధూమ కాలుష్యం, శబ్ద కాలుష్యం లేకుండా ఎలా జరిపిస్తానో చూడు. దీపావళి పండగ ఆనందం ఏ ఒక్కరిదో కాదు, మనందరిదీను. ఏమంటావు బామ్మ? నా మనవడు అనిపించావురా నా బంగారు తండ్రి. సర్వే జనా సుఖినో భవంతు. ఏ పండుగలోని అంతరార్థమైనా అదే కదరా చిన్ను అంటూ బామ్మ కమ్మ కమలమ్మ ఆనందంగా కళ్ళు తుడుచుకొని మనవడిని మనసారా దీవించింది. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.